ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
అంబేద్కర్ Konaseema జిల్లాలో ఓ కుగ్రామం. ఆ గ్రామానికి విశిష్టమైన పేరుంది, అది కూడా స్వీట్స్ తయారీలో. ఆ గ్రామం పేరు ఆత్రేయపురం. ఈ ఆత్రేయపురంలో పూతరేకులు, మామిడి తాండ్ర చాలా అంటే చాలా ప్రపంచ ప్రసిద్ధి పొందాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ తయారు చేసే మామిడి తాండ్ర ఆల్మోస్ట్ దేశ విదేశాలకి ఎగుమతి అవుతుంది అని ఈ చెప్తున్నారు. తర్వాత ఏంటంటే ఈ గ్రామంలో ఎక్కువ కుటుంబాలు ఈ మామిడి తాండ్ర తయారీ మీద ఆధారపడి ఉంటాయి. అలాగే ప్రత్యక్షంగా వీళ్ళు ఆధారపడి ఉంటే పరోక్షంగా ఈ వ్యాపారంలో వందలాది కుటుంబాలు ఉంటాయి. వాళ్ళందరూ ఇక్కడ వీళ్ళ దగ్గర తీసుకుంటారు. తీసుకుని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి బయట వాళ్ళ ఊళ్ళల్లో వాళ్ళు అమ్ముకుంటారు. ఆ యొక్క ప్రత్యక్షంగాను పరోక్షంగాను కొన్ని వేల కుటుంబాలు ఈ మామిడి తాండ్ర తయారీ అమ్మకం మీద ఆధారపడి ఉంటాయి. అలాగే ఈ మధ్య మొదలుపెట్టి ఈ మధ్యనే స్టార్ట్ చేసిన బిజినెస్ ఏమీ కాదు. దాదాపు ఒక నాలుగు దశాబ్దాలుగా ఆత్రేయపురంలో మామిడి తాండ్రని తయారు చేస్తున్నారు. తయారు చేసి అనేక కుటుంబాలు మామిడి తాండ్రతోటి పేరు తెచ్చుకున్నాయి. అక్కడ మంచి మామిడి తాండ్ర దొరుకుతుంది అని ఆత్రేయపురం అనగానే పూతరేకుల మామిడి తాండ్ర అని అడిగే స్థాయికి ఆ గ్రామాన్ని అంతర్జాతీయ స్థాయిలో పేరు తీసుకొచ్చేలా చేశారు ఈ గ్రామ ప్రజలు. అసలు ఈ తయారీ ఎలా ఉంటుంది, దీన్ని ఎలా తయారు చేస్తారు, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మెత్తిగారు Konaseema అండి. మాదేమో ఆత్రేయపురం మండలం అండి. మూడు మూడు నెలల నుంచి అదే మూడు నెలలు ఉంటుందండి తాండ్ర పూత. తర్వాత దూసి తాండ్ర తయారు చేస్తామండి. తయారు చేసి షాపులకి వేస్తామండి.
ఇదేమో మే నెలలో మూడు నెలలే కదండి, మూడు నెలలు బయటికి వెళ్తుందండి తాండ్ర. బయటికి వెళ్తేనే తర్వాత మాకు ఇళ్ళ కాడకు ఇంటికి వచ్చి కూడా పట్టుకుని వెళ్తారండి.
అంటే ఇప్పుడు తాండ్రకి ఏ మామిడికాయ అవసరం అవుతుందండి?
కలర్కాయ అండి,
అంటే మిగతా బంగినపల్లి
బంగినపల్లి కదా ఏమీ లేదండి, ఓన్లీ కలరే అండి.
మీరు ఎక్కడి నుంచి తెస్తారు కలెక్టర్ కాయలు?
మాకు ఇక లోకల్లోనే వస్తాను, కోరుకొండ లాస్ట్లో నూజివీడు కొంటామండి. ఫస్ట్ అయితే కోరుకొండ నుంచి వస్తాను.
అంటే ఒక వంద కాయలకి ఎన్ని కేజీల తాండ్ర తయారవుతుంది?
వంద కాయలని కాదండి, అంటే మేము టన్నులు వేస్తాము. మామూలుగా ఒక టన్ను కాయ వేస్తేనే దాంట్లో పందారేమో రెండు వందల కేజీలు పందారు వేస్తామండి. రెండు వందల కేజీలు పందారంటే రెండు వందల యాభై కేజీలు తాండ్ర వస్తాను. కాయలు టన్ను కాయని రసం టన్ను కాయకి యాభై కేజీలు వస్తాను. పందారేమో రెండు వందల యాభై కేజీలు రెండు వందల కేజీలు వేస్తామండి. మొత్తం అది ఇది కలిపి రెండు వందల యాభై కేజీలు వస్తాను.
అంటే అసలు ప్రాసెస్ ఎలా మొదలవుతుంది, ఎలాగా అది ఎలా తయారు చేస్తారు, అది అక్కడి నుంచి చెప్పండి.
అంటే కాయ పరువుకు వచ్చిన కాయ తెస్తామండి. తెచ్చాక అది మా దగ్గరకు వచ్చాక రెండు రోజులు కోవ వేస్తామండి. రెండు రోజులు ముగ్గిపోద్దండి. ముగ్గాక ముగ్గిన కాయల్లా ఓ అదే కొన్ని కొన్ని కాయలు ఏరుకుంటా కటింగ్ చేసి తొక్క తీసి మిషన్ ఉందండి మాకు, మిషన్లో వేస్తామండి. మిషన్లో వేస్తే రసం పందారు కలుపుకుని చేపల మీద పాముతామండి.
అలాగా.
అలాగా రోజుకి ఐదు పూతలు పెడతామండి. అలాగే ఏడు రో ఏడు రోజులు అండి. ఏడు రోజులు అలా అయ్యాక ఎనిమిదో రోజున మెరుగెట్టి చేపలు కటింగ్ చేసేస్తామండి. రెండు రోజులు ఎండబెట్టి షాపులకి వేస్తామండి.
అంటే ఎక్కడైనా బయట జిల్లాలకి ఎగుమ ఎగుమతి చేయడం లాంటిది ఎక్కడెక్కడ వేస్తారు?
వేస్తామండి. హైదరాబాద్ వేస్తామండి, బెంగళూరు అండి, మద్రాసు, ఈ లోకల్లోనే ఎక్కువ వెళ్తుందండి మాకు. బయటకు కూడా వేస్తాం, డీమార్ట్లకి అవి వేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఊరంతా ఇదే వ్యాపారం మీద ఉంటారు కదా, అందరికీ ఒకేలా ఉంటుందా బిజినెస్?
అందరికంటేనే కొంతమంది ఎక్కువ పూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ పూసేవాళ్ళు ఉంటారండి. అందరికీ అందరికీ ఒకలాగే అందరూ పోస్తారు కానీ ఇది అయిపోయాక మళ్ళీ తాడి తాండ్ర పోస్తారండి. కొంత గట్టిగా ఉన్న వాళ్ళేమో ఎక్కువ మంది జనాలు ఎట్టి పోస్తారని, ఒక్కొక్కళ్ళేమో ఇంటికాడే వ్యవసాయం ఉన్న వాళ్ళు కూడా పూసుకుంటారండి. పదిహేను చేపలు పెట్టుకుంటారండి. కొంతమంది ఏమో యాభై చేపలు, అరవై చేపలు అలాగండి. ప్రతి ఇంటికి పోస్తారండి. తక్కువ పూసేవాళ్ళు తక్కువ అండి, ఎక్కువ పూసుకునే వాళ్ళు ఎక్కువ అండి.
ఇప్పుడు మీ వ్యాపారం అనేది మీరే మొదలు పెట్టారా, అసలు అంతకుముందు ఏమైనా మీ కుటుంబంలో ఉందా?
మా అమ్మమ్మ వాళ్ళు పూసేవారండి. నేను వాళ్ళ దగ్గర చేసేవాడిని. వాళ్ళ దగ్గర చేస్తా చేస్తా మేము సొంతంగా మొదలెట్టామండి. మేము మొదలెట్టి ఇరవై సంవత్సరాలు అవుతుందండి.
ఇప్పుడు ఇది మీ దగ్గర ఎంతమంది పనిచేస్తారు మీతో పాటు?
మా దగ్గర ఓ పదిహేను మంది ఉంటారండి. అదే మూడు నెలలండి.
అవును.
తర్వాత అయితే ఒక నలుగురు ఉంటారు అంతే అండి. ఆ మూడు నెలలు మాత్రం పదిహేను మంది ఇరవై మంది ఉంటారండి.
అంటే వాళ్ళందరికీ జీతాలా?
జీతాలండి, జీతాలే, భోజనాలు గట్రా అన్నీ ఇక్కడే అండి. ఇక్కడే పడుకుంటారండి. అక్కడ షెడ్ ఉందండి, రూములు గట్రా ఉంటాయండి వాళ్ళకి, ఇక్కడే పడుకుంటారు. ఆ మూడు నెలలు ఉన్నాక తర్వాత ఎవరికాళ్ళు వెళ్ళిపోతారండి.
ప్యాకింగ్ చేయడము అవన్నీ కూడా మీరే?
మేమే ప్యాకింగ్ మాత్రం మేమే, బయట వాళ్ళు ఎవరు చేయలేరండి, మేము సొంతంగా మేము చేస్తాం.
ఏమంటే ఏంటి తేడా ప్యాకింగ్?
అంటే లూజు వచ్చేద్దండి, బయట వాళ్ళు ఎవరైనా చేస్తే, మేము అంటే టైట్గా చేస్తామండి.
ఓకే, అంటే ఇది
అవునండి అవునండి. అదంటే ప్యాకింగ్ లూజు లూజుగా వస్తే తాండ్ర కదిలిపోయినట్టుండి నీట్గా లేకపోతే ప్యాకింగ్ ఎవరు కొనరు కదండి గమ్ముని. ప్యాకింగ్ టైట్గా ఉంటే స్పీడ్గా వెళ్తాను.
మొత్తం మూడు నెలల కాలంలో, మొత్తం మామిడి తాండ్ర సీజన్లో మూడు నెలల కాలంలో మీరు ఎన్ని టన్నుల తాండ్ర అమ్ముతారు?
ఒక ఇరవై టన్నుల దాకా ఉంటుందండి.
ఇరవై టన్నులు.
ఇరవై టన్నులు ఉంటుంది.
ఓకే, మీరు అన్న చదువుకున్న ఇదేనా?
లేదండి, చదవలేదండి, చదువుకోలేదండి.
ఈ మూడు నెలల తర్వాత మళ్ళీ వేరే
దూస్తా అండి, దూసి తెచ్చి జిల్లి టైపు అది దూసు అంటేనే బాయిలర్ చేస్తారు కానీ దూసు, ఆ దూసు తెచ్చి మేము తయారు చేస్తామండి.
అంటే అది ఎవరికి అమ్ముతారు?
అదే వీళ్ళకని షాపులకి వేస్తామండి. దానివల్ల చెడ్డ ఏం కాదండి, మన పాల ప్యాకెట్లో ఏం కలుపుతారో అదే నిల్వ ఉంటా కలుపుతారు అంతే.
మొత్తం ఆత్రేయపురం గ్రామంలో మీలాగా చేస్తున్న ఎంతమంది ఉండి ఉంటారు?
అలా చేసేవాళ్ళు అంటే దగ్గర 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 ఒక యాభై మంది ఉంటారండి.
యాభై మంది ఈ వ్యాపారం మీద ఆధారపడి ఉన్నారు. ఎన్ని కుటుంబాలు ఈ వ్యాపారం మీద ఆధారపడతాయండి ఆ మూడు నెలలు?
మామిడి తాండ్రనే, పూతరేకులు ఇవన్నీ మామిడి తాండ్ర.
మామిడి తాండ్ర
మామిడి తాండ్ర అయితే దగ్గర దగ్గర ఒక వంద కుటుంబాలు ఉంటాయండి. అమ్ముకునే వాళ్ళు అవుతాయండి, చేసే వాళ్ళు అవుతాయి. ఇది ఒకటే కదండి, మళ్ళీ తాడి తాండ్ర పోస్తారండి, మామిడి తాండ్ర అని. ఇది మేము తయారు చేస్తాం కదండి. ఇప్పుడు మా దగ్గర అమ్ముకునే వాళ్ళు దగ్గర దగ్గర ఒక యాభై మంది ఉంటారండి. అలాగండి, దగ్గర దగ్గర అలాగలాగా ఒక వంద కుటుంబాలు ఉంటాయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.